హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారబ్బా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేసేయండి. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు బాగుంటేనే కదా నా వీడియోస్ అన్నీ చక్కగా చూడగలుగుతారు పెట్టగానే. ఏంటి రోజు టీ వీడియోతోనో లేకపోతే గ్యాస్ క్లీనింగ్తోనో వచ్చామా, ఈరోజు వంటగదిలో ఏదేదో చేస్తాంది ఎతుకుతుంది అనుకుంటున్నారు కదా. ఏదో ఒకటి కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటాం అబ్బా, మనతో మాత్రం కాదే. ఎంత కొత్తగా ట్రై చేద్దామన్నా మనతో మాత్రం అవ్వదన్నమాట. మొత్తానికి వచ్చేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే 2-3 వీడియోస్ చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లైక్ ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ ఇచ్చేసి వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో రాయండి అబ్బా. ఇక్కడ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేద్దామని ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఎన్ని రోజులు అయిపోయిందో కదా తినక గుత్తి వంకాయ కర్రీ అని నా ఛానల్లో రాక కదా. ఈ జ్వరాలు దగ్గులు వచ్చినప్పుడు మా ఇంట్లో గుత్తి వంకాయ, గోంగూర అవన్నీ తిన్నివ్వరనమాట. చికెన్ కూడా, ఎండు చేపలు ఇలాంటివి ఏవి తినద్దు అంటారు. అందరి ఇళ్ళల్లో అలానే అంటారని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే అవి కొంచెము మళ్ళీ లోపల ఉన్నది కూడా బయటికి తీస్తాయి అని అయితే అంటారు కదా, అందుకని చెప్పేసి పల్లీలు అనేది తీసుకొని వచ్చాడు. హాఫ్ కిలో వచ్చేసి 120 రూపీస్ ఎంతో అంట. చాలా కాస్ట్ అనిపించింది. పావు కిలో 60 అట్లా పడినట్టుంది. మామూలుగా 35, 40 తీసుకుంటారు కదా. కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేసి నువ్వులతో చేద్దామని ట్రై చేస్తున్నాను నేను. నువ్వులతో చేస్తే చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీలో. ఖచ్చితంగా కొన్ని నువ్వులు వేసుకొని ట్రై చేయండి. నేనైతే ఈరోజు ఇంట్లో నువ్వులు ఉన్నాయని చెప్పేసి నువ్వులు కూడా తీసుకున్నాను అనమాట. నువ్వులు, పల్లీలు, కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, ధనియా పౌడరు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీ. తెలియని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. ఎన్ని రకాలుగా చేసుకుంటారో, ఎన్ని వంకాయలతో చేసుకుంటారో కదా. గుత్తి వంకాయని చూసి గుత్తి కాకరకాయ, గుత్తి దొండకాయ ఇలా చాలా రకాల రకాలు ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి అన్నీ వేయించేసుకుంటున్నాను అబ్బా. లైట్గా వేయించేసుకుంటే చాలా బాగుంటుంది. మనము ఎక్కువ మంట పెట్టేసి వేయించేసుకుంటే అసలు అంతగా టేస్ట్ అనిపించదు. కానీ చిన్నగా మంట పెట్టేసుకుని నిదానంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర నల్లగా ఉన్నాయన్నమాట నువ్వులు, అందుకని చెప్పేసి అవి వేయించేస్తున్నా. కొన్ని తీసుకోవాలి, తీసుకోమన్నాం కదా అని చెప్పేసి ఎక్కువ నువ్వులు వేసేసుకుంటే చేదుగా అయిపోతుంది, అసలు బాగుండదు కర్రీ. మెంతులైనా నువ్వులైనా కొంచెం లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. నేను నిన్న ఒక టాపిక్ చెప్పాను కదా, సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు అని చెప్పేసి. దాని గురించి నేను కావాలని చెప్పలేదండి. చాలామంది ఫీల్ అవుతున్నారు కదా రావట్లేదు అని చెప్పేసి, అందుకని చెప్పాను అనమాట. మనుషులు చాలా విచిత్రంగా తయారవుతున్నారండి. మనం బాగుపడుతున్నామంటే చూడలేరు, అలాగే కష్టాల్లో ఉన్నామంటే ఏమన్నా చేయి ఇచ్చి పైకి తెద్దాము, లేదంటే ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్దామని అనుకుంటారా? లేదు కదా. సమాజం అంతా అలాగే ఉంది. నీ వాళ్ళు, నా వాళ్ళు, పక్కన వాళ్ళు అలా ఏమీ లేదు. ప్రపంచం అంతా కూడా ఎవరి స్వార్థం వాళ్ళదే. నేను నా కుటుంబం అని మాత్రమే అనుకుంటారు. నేను నా కుటుంబం అంటే అందరం ఉండాలి కదా అనుకోవద్దండి. భార్య, భర్త, వాళ్ళ పిల్లలు అంత మటుకే. తల్లిదండ్రికి కూడా అన్నం పెట్టని రోజులండి ఇవి. ఎవరి గురించో అన్నగారు, తమ్ముడు, చెల్లెలు, అక్క వీళ్ళందరూ వచ్చి మనల్ని మంచి కోరుతారు, మనకు హెల్ప్ చేస్తారని ఎప్పుడు కూడా అనుకోకూడదు అసలు.
నాకు తెలిసినంత వరకు బంధువులకి ఎంత దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటామన్నది మాత్రం చెప్పగలుగుతా అనమాట. వాళ్ళు మనతో బాగున్నప్పుడు మనం వాళ్ళతో బాగుండొచ్చు, నో ప్రాబ్లము. అది కాదు మనమే వాళ్ళతో ఎప్పుడు బాగుండాలి, వాళ్ళ దగ్గర తగ్గి ఉండాలి అన్నది అనవసరము. అలాంటి బంధాలు కూడా వేస్ట్ అని నేను అనుకుంటున్నాను. చాలామంది సఫర్ అయ్యేది కలిసి ఉండలేక, దూరం అవ్వలేక చాలా ఫీల్ అవుతున్నారు. చాలామంది కూడా చూస్తున్నాం కదా. నా వరకు అయితే నేను చెప్పేది అదేనబ్బా, ఎందుకు ఇష్టం లేనప్పుడు కలిసిమెలిసి ఉండాలి అనుకోవడం, వాళ్ళు ఏమన్నా పడాలి అనుకోవడం చెప్పండి. ఏదో సినిమాలో ఉంది చూడు, వీలైతే కలపండి లేకపోతే ఇలా మాట్లాడొద్దని చెప్పేసి, అదంతా సినిమా వరకే పరిమితం. కానీ నిజ జీవితాల్లో కలిసి ఉండాలి, కలిసి పప్పన్నం తినాలి అంటే కుదరదబ్బా. ఈ జనరేషన్లో మాత్రము ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరినీ కంపేర్ చేయట్లేదు. కొంతమంది కలిసి ఉన్న వాళ్ళు కలిసే ఉంటారు, దాంట్లో ఏం చెప్పడానికి లేదు. చాలా వరకు కూడా కలిసి ఉండట్లేదు అని తెలుసు కదా మీ అందరికీ కూడా. ఇక్కడ వచ్చేసి క్యారెట్ అయితే చేస్తున్నా, వంకాయ చేశానని చెప్పి క్యారెట్ ఏం చేస్తుంది ఈ పిల్ల అనుకోకండి. ఆల్రెడీ బీట్రూట్ కూడా పైన తోలంతా తీసిన కదా. నాకు ఆ బీట్రూట్ చూస్తే వామిటింగ్ అవుతుందండి, కళ్ళు తిరుగుతాయి, అసలు భయంకరం అనమాట. అసలు నేను బీట్రూట్ అనేది తిననే తినను. ఒక 2 సార్లు అనుకుంటా నైట్ టైమ్స్లో మా అమ్మ చేసింది, కానీ ఇంకా తినలేక తినలేక తిన్నా, వామిటింగ్ అయింది. అప్పటి నుంచి కూడా నేను తినట్లేదనమాట. నైట్ అయితే కనుక్కోలేం కదా అన్నట్టుగా, ఏం కళ్ళు కనిపించవా నైట్ టైం అయితే, బాగానే కనిపిస్తాయి కదా. మా అమ్మ పిచ్చి కాకుండా వేయించితే ఉర్లగడ్డ అనుకుంటారులే అనుకుంది, బట్ మనకు తెలుస్తుంది కదా. నేనైతే తినలేకపోయాను అనమాట. ఎందుకో నాకు అదంటే పడనే పడదు. కానీ ఇప్పుడు బీట్రూట్ ఏబీసీ జ్యూస్ అని చేసుకొని తాగుదామని ట్రై చేసిన, మనకు అది సినిమా లేదు. అది ఇంకా జ్యూస్ చేస్తే ఏమవుతుందంటే మరీ రెడ్గా కనిపిస్తుంది కదా, ఇంకా దాన్ని చూస్తానే కళ్ళు తిరుగుతాయి. బీట్రూట్ అంటే ఎంతమందికి ఇష్టం లేదో కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా మందికి ఇష్టం ఉండదు అనుకుంటా బీట్రూట్, బట్ నేను ఆ బీట్రూటే క్యారెటే తింటున్నా ఇప్పుడు. కొంచెం బ్లడ్ తక్కువ ఉందని చెప్పినారు కదా, దానికోసమే అనమాట. బ్లడ్ వస్తుందంట అంటే తింటున్నా. అదేదో బ్లడ్ ఎక్కించుకోవచ్చు కదా అనుకోవచ్చు. నార్మల్గా మనము తిని తెచ్చుకున్న బ్లడ్ అయితే బాగుంటుంది, కానీ ఎవరో ఇస్తే బ్లడ్ ఎక్కించుకుంటే అది ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి. అందుకే తిని ట్రై చేస్తున్నాను అనమాట. కొంచెము హెల్తీ ఫుడ్ అన్న తీసుకుంటే బ్లడ్ అన్నా వస్తుంది అని చెప్పేసి. మొత్తానికైతే పైన చెక్క అంతా తీసేస్తున్నాను అబ్బా. క్యారెట్కి పైన ఇసుక ఉంటుంది కదా, అలానే వేసుకున్నామంటే కర్రీస్ కానీ మామూలుగా తినడానికి కానీ అసలు ఇసుక ఇసుక తగులుతుంది నోట్లో. పైన చెక్క అంతా తీసేసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నీట్గా పెట్టుకుంటున్నా తినడానికి అనమాట. నీట్గా సోకేస్గా చేసుకుంటేనే కదా తినాలనిపిస్తుంది. ఎట్లా పడితే అట్లా అట్లే తినొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అలాగే తినాలంటే తినబుద్ధి అవ్వదబ్బా. అందులో ఉదయాన్నే ఏదో దోశ ఇడ్లీ అంటే పరిగెత్తుకుంటూ పోతాం, కానీ ఇడ్లీ అన్నా కూడా బొమ్మలేండి, దోశ అంటే పరిగెత్తుతా పోతాము, సేమియా ఉప్మా అట్లాంటివి. అలాంటిది కూరగాయ ముక్కలు తినాలి అని అంటే కొంచెం కష్టమే కదా. అందుకని చెప్పేసి నీట్గా చెక్క అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత నిదానంగా వంట అయిన తర్వాత తినొచ్చులే అని చెప్పేసి అంతలోపు ఉప్పు వేసి కొంచెము వంకాయలు అయితే నానబెట్టేసుకున్నా, నీట్గా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా మిక్సీకి వేసేస్తున్నాను అబ్బా, అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా మిక్సీకి వేస్తున్నాను.
అవన్నీ మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో మసాలాలా వేస్తామన్నమాట. చాలామంది వంకాయల్ని ముందు ఆయిల్లో వేయించేసుకొని పక్కకు తీసుకొని పేస్ట్ లాగా చేస్తారు. చింతపండు వేసి పేస్ట్ లాగా చేస్తారనమాట. ఉల్లిగడ్డ, టమాటా అవన్నీ కూడా ఆయిల్లో వేయించేసుకొని తర్వాత ఆ ముద్దలో ఇలా ముద్ద ముద్ద చేసేసి ఆ వంకాయలు అయితే పెడతారు కదా, అట్లా ఎప్పుడు ట్రై చేయలేదబ్బా నేను. మా అమ్మ నాకు ఇట్లనే అలవాటు చేసింది కాబట్టి నేను ఇదే ట్రై చేస్తున్నా. చేద్దాం అనుకుంటా, చెప్తున్నా కదా, కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటా, అది వచ్చేది లేదు సచ్చేది లేదు. మనకు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బద్ధకం అనమాట. మళ్ళీ బాగుంటుందో లేదో, మనం చేసేదే లేటు వంటలు, మళ్ళీ ఈ వంట చేసి బాగలేదని ఆ వంట చేసి బాగలేదని. అది కాక టమాటాలు కాస్ట్ ఎంత ఉన్నాయో తెలుసా? 80 రూపీస్ అంట. నిన్న 60 రూపీస్ అని చెప్పేసి మా ఆయన చిన్న చిన్న టమాటాలు తీసుకొని వచ్చినాడు. ఈ టైంలో నేను ప్రయోగాలు చేస్తా, పక్కింటి వాళ్ళకి ఇస్తా అంటే మా ఆయన కర్ర ఎత్తుకొని వస్తాడనమాట. కూరగాయలు చాలా అంటే చాలా కాస్ట్ పెరిగినాయి అని అయితే అన్నాడు. అయితే ఫ్రెష్గానే తెచ్చినారులేండి, కూరగాయలు బాగానే ఉన్నాయి. అలానే ఎక్కువ తీసుకురాలేదు. అసలు గుర్తే ఉండవు, ఏం దరిద్రమో. మనం బయటకు వెళ్తున్నామంటే, అంటే నేను వెళ్తే చూస్తాను కాబట్టి తెచ్చుకుంటాను, ఇది కావాలి అది కావాలి కొన్ని ఎక్స్ట్రానే తెస్తాను అనమాట. నేను వెళ్తే మా ఆయన వెళ్తాడు కాబట్టి ఆయనకు నేను ఏం చెప్తానో అవే తెస్తాడు. ఎప్పుడో రేర్గా ఆయనకు నచ్చినవి ఏమన్నా ఉంటే ఫ్రెష్గా బాగా అనిపిస్తే తెస్తాడు. తెచ్చిన రోజు మామూలుగా ఉండదు కదా, నేను గొనుగుతూ ఉంటా, ఎవరు ఎవరు తెమ్మన్నారు నీకు, ఎవరు చెప్తున్నారు నీకు తెమ్మని అంటా అనమాట నేను. మా ఆయన భయపడి తీసుకోగా తీసుకున్నాడు. దీంతో నాకెందుకు లేరా స్వామి అనుకుంటాడో లేకపోతే దీంతో గొడవ ఎందుకు అనుకుంటాడో తెలియదు, కానీ నేను చెప్పినవి తప్ప వేరేవి ఏం తీసుకురాడు, రేర్గా తెస్తాడు. అంటే అనిందిలే అనుకున్నప్పుడు ఆయనకు నచ్చినది ఏదైనా తెస్తాడు అనమాట, అంతే. ఇక్కడ వంకాయలు అయితే మొత్తం ఫిల్ చేస్తున్నాను అబ్బా, చాలా అంటే చాలా బాగున్నాయి వంకాయలు అయితే, లేతగా ఉన్నాయి. లావుగా ఉన్న వంకాయలు అయితే ముదురుగా ఉంటాయి అబ్బా, కొంచెం లేతగా సన్నగా ఉన్నవి తీసుకొని గుత్తి వంకాయ కానీ నార్మల్ కర్రీ కానీ చేసుకుంటే సూపర్ అంటే సూపరు. వంకాయ ఇట్లనే జస్ట్ ఇలానే మసాలా వేసి టమాటా వేయకుండా ఏం వేయకుండా జస్ట్ ఫ్రై చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. గుత్తి వంకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరికి కూడా ఇష్టమే, అందరం ఇష్టంగా తింటామన్నమాట. అందుకేనేమో ఎప్పుడు జ్వరము, దగ్గు, జలుబు అంటూ ఉంటాము. వంకాయ గోంగూర ఇయర్లో 2-3 సార్లు కంటే ఎక్కువ తినకుండా అవుతుందన్నమాట. ఇంతకుముందు ఖచ్చితంగా వీక్లీ వన్స్ కానీ లేదంటే నెలకు రెండు సార్లు అయినా తినేవాళ్ళము. ఇప్పుడు 2-3 మంత్స్ అవుతుందేమో అనుకుంటా నాకు తెలిసి, మేబీ 4 మంత్స్. ఇప్పుడైతే తింటున్నాను అబ్బా నేను. ఆయిల్ అయితే పల్లి ఆయిలే వాడుతున్నాము. నిన్న 2 కేజీస్ అయితే ఆయిల్ తీసుకొని వచ్చాడు పోయిన వీక్ అనుకుంటా. మేము పల్లి ఆయిల్ తప్ప వేరేది వాడట్లేదు. చాలామంది పల్లి నూనె వాడద్దు అని అయితే అంటున్నారు, కొంతమంది పల్లి నూనె మంచిది అంటున్నారు. ఏది మంచిది కాదు నేను చెప్తున్నా. ఎందుకనంటే ప్రతి ఒక్క దాంట్లో కల్తీనే ఉంటుంది. పల్లీలు కిలో ఇంత కాస్ట్ ఉన్నాయి కదా, మనకి ఆయిల్ ప్యాకెటే వస్తుంది ఆ కాస్ట్కి. కేజీ నూనె దాంట్లో ఆడిస్తే, గానుగలో ఆడిస్తే మనం మిక్సీ చేస్తే అంత వస్తుందా చెప్పండి? లేదు కదా, అన్నీ ఫ్రాడే. ఏదో మన ఏమంటారు, గుడ్డి కన్నా మెల్ల మేల అంటారు కూడా సామెత ఏదో అంటారు కదా, అట్లా అనమాట. దాంతో పోలిస్తే ఇది బెటర్ కదా అన్నట్టుగా మనం అనుకుంటాం అంతే. నేను వచ్చేసి ఇక పల్లి ఆయిలే వాడుతున్నాను, చాలాసార్లు చెప్పాను కదా. ఇక్కడ వంకాయలు అయితే ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసిన. చూడండి ఎట్లా అరుస్తున్నాయో పిచ్చుకలు అయితే. మా ఇంట్లో సౌండ్ ఒకటే సౌండ్, బయటికి లోపలికి తిరుగుతూ ఉన్నాయి. చిన్న పిల్లలు బాగా కొంచెం పెద్దగా అయినాయి అనమాట. అవి కూడా నేర్చుకుంటున్నాయి, మనం వాకింగ్ నేర్చుకుంటున్నట్టు అవి కూడా పైకి ఎగరడం నేర్చుకుంటున్నాయి అనమాట. కింద పడుతున్నాయి, ఎగురుతూ ఉన్నాయి, ఇంకా వెళ్ళిపోతాయి అనుకుంటా 2-3 రోజుల్లో. అరుస్తూ ఉన్నాయి పిట్టలు అయితే. వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి చాలా కష్టం ఒక్కొక్కసారి. ఇక్కడ వచ్చేసి ఇంకా బాగా ఆయిల్లో వేయించేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఆయిల్లో వేస్తే చిటపట అంటుందని తెలివిగా వంకాయలు వేయించిన తర్వాత వేసినాను అనమాట కరివేపాకు. ఇంతకుముందంతా చిటపట అంటుందని చెప్పి పక్కకు పరిగెత్తేదాన్ని కదా, ఇప్పుడు తెలివిగా చేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం నేర్చుకుంటా ఉన్నాను నేను కూడా వంటలు లేండి. వంకాయలు అయితే చాలాసేపు వేయించేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అలా బాగా ఆయిల్లో కుక్ అయినాయి అనుకోండి, వంకాయలు చాలా బాగుంటాయి. తర్వాత ఉప్పు కొంచెం పసుపు వేసుకొని టమాటాలు వేసేసుకొని నేను ఆయిల్లోనే మగ్గేసుకుంటాను, తర్వాత వాటర్లో ఏం వేయను. కర్రీస్ చేసే విధానాన్ని బట్టి తేడా ఉంటుంది. మనం అన్నీ ఆయిల్ వేసిన తర్వాత వాటర్ వేసేసి చేసామనుకోండి చప్పగా ఏదో ఒకలాగా ఉంటాయి. అదే కొంచెం కొన్ని నూనెలో వేయించేసుకొని చేసుకుంటే కొంచెం టేస్ట్ వేరే ఉంటాయి అబ్బా. మనం తినే పిరకడన్నానికి ఎలా పడితే అలా చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి నేనైతే నీట్గా చేస్తూ చేసినంతలో 5 వంకాయలు మాత్రమే తీసుకున్నాము. మధ్యాహ్నానికి సాయంకాలానికి కదా సరిపోతుందిలే అని చెప్పేసి. అదే ఒక చపాతీ తింటున్నాం కదా, అంత ఎక్కువ కర్రీ ఏం పట్టదనమాట. 5 వంకాయలతో కర్రీ చేస్తున్నా, సరిపోతాయా అనకండి, సరిపుచ్చుకోవాలి సరిపోకున్నా కానీ. మినిమం ఎన్ని వంకాయలు తింటారు మీరు కర్రీ చేసినప్పుడు? నేను 2 వంకాయలు తింటాను అబ్బా. మా ఆయన ఒక్క వంకాయ తింటాడు, ఎక్కువ తినడు వంకాయ. ఇక్కడ వచ్చేసి మసాలా మిగిలి ఉంటుంది కదా, అదంతా కూడా దాంట్లో వేసి కలిపేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే లాస్ట్లో వేస్తుంది మా అమ్మ, నీళ్ళంతా వేసిన తర్వాత బాగా ఉడికేటప్పుడు వేస్తుంది అనమాట. మనం మాత్రం ముందే ఆయిల్లోనే వేసి వేయించేస్తున్నాము. అదే ఒకటి చెప్తే ఒకటి చేస్తామన్నమాట మనము. కానీ చాలా బాగుండింది కర్రీ ఈరోజు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను అబ్బా. క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. బీట్రూట్ అంటే నాకు నచ్చదు, బట్ నేను తిన్నాను. తిన్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా. గొంతు అంతా ఒకలాగా అయిపోయింది. నిజానికి చెప్పాలంటే వామిటింగ్ కూడా అయ్యింది నాకు. ఒక్కటే ఒక్క పీస్ తిన్నా వామిటింగ్ అయింది. అసలు ఇంకా నాకు అవ్వనే అవ్వలేదన్నమాట. అలవాటు లేనిది ఏదైనా కానీ కొంచెం కష్టమే. బీట్రూట్ అంటే నాకు అసలు చిన్నప్పటి నుంచి కూడా పడదు. మా ఇంట్లో అందరూ తింటారు బీట్రూట్, నేను తినలేను. కాలేజీలో కూడా మా ఫ్రెండు ఒక్కటే ఒక ముద్ద తినిపిస్తా కళ్ళు మూసుకొని పెట్టిందనమాట. నోట్లో పెట్టగానే ఇంకా వామిటింగ్ అయినట్టు అనిపించింది నాకు. ఇంకా తర్వాత ఆ పిల్ల అవును బీట్రూటే పెట్టినా అనింది. నిజంగా ఎందుకో అది ఒక్కొక్కటి పడదనమాట, ఇంకా అట్లనే ఉంటుంది. నాలాగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా. అయిష్టంగా ఉంటే ఇంకా అయిష్టమే, ఇష్టం ఉండదు. నేను మనుషుల్ని కూడా అంతే, ఒకసారి హేట్ చేసినాను అనుకోండి, హేట్ చేయడానికి చాలా టైం పడుతుంది. 3-4 టైమ్స్ 5 టైమ్స్ అయితే చాయిస్ అయితే ఇస్తాను, అంటే ఆ ఛాన్స్ అయితే ఇస్తాను అనమాట వాళ్ళకి. లేదు కంటిన్యూగా ఇట్లనే తప్పు మీద తప్పు చేసినారనుకోండి, ఇంకా అసలు అనుకోను అనమాట వాళ్ళ గురించి. ఇది కూడా అంతే అనమాట. వంటకు దానికి ఏం సంబంధం అంటే ఏదో వచ్చింది కదా ఎలా చెప్పేసిన అంతే, అట్లా దాని గురించి మళ్ళీ రివర్స్ అడగగాకండి నన్ను. ఇక్కడ కూర పొయ్యి మీద ఒకటి పెట్టినాను కదా, అది ఉడికేలోపు ఇక్కడైతే దోశకైతే నానేస్తున్నాను అబ్బా. దోశకైతే ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు అయితే వేస్తున్నాము. నేను రెండే వేస్తా చెప్పాలంటే, యాక్చువల్గా 3 వేస్తే నాకు ఎందుకో దోశలు కొంచెం మంచిగా అనిపించదు. బట్ నేను కూడా అందరూ 3 వేస్తున్నాం అంటుంటే 3 అయితే వేస్తున్నాను అనమాట. మా అమ్మ కూడా అంతే, ఒక గ్లాస్కి రెండే వేస్తుంది, బాగా ఉంటాయి దోశలు అనమాట. జొన్న దోశలు చేద్దాము అనుకున్నా, కానీ మళ్ళీ బియ్యం దోశనే చేస్తున్నా.
జొన్న దోశలకి వేయాలంటే జొన్నలు బాగా నానాలబ్బా. అవి చేసుకోవాలి. నాకు చేయడానికి బద్ధకం అనిపించి నేను బియ్యంతోనే వేసేస్తున్నా దోశలు. రేపో ఎల్లుండో అయితే జొన్నలు కూడా నానేసుకోవాలబ్బా. చేసుకొని కొంచెం ఎండబెట్టేసుకుంటే జొన్నలు బాగుంటాయి, లేదంటే పురుగు పడతా ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. అవే కాదు, ఇంట్లో కొన్ని ఏమన్నా సామాన్లు అప్పుడప్పుడు కొంచెం ఎండలో నీడలో అట్లా ఆరేసుకుంటా ఉంటే పురుగు లేకుండా ఉంటుంది. మేము అది కాక కిలోలు తెచ్చుకున్నాం అనుకోండి, అసలు అయిపోనే అయిపోవు అనమాట. ఇది పోయిన నెల తెచ్చిన మినప్పప్పు అనమాట. ఇద్దరమే కాబట్టి పెద్దగా అనిపించి అన్నమాట అన్నమాట ఎన్నిసార్లు అంటావమ్మా, వినలేక సస్తున్నామా నాకని నాలాంటి వాళ్ళు బొచ్చడున్నారు. అది చెప్పేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఇదన్నమాట అదన్నమాట అని వచ్చేస్తానే ఉంటుంది. ఎంత నీట్గా ఇవ్వాలి, ఎంత పర్ఫెక్ట్గా వాయిస్ ఇవ్వాలి అని ట్రై చేసినా కూడా అస్సలు రానే రాదు వాయిస్. ఇది చెప్పేటప్పుడు ఒక నోరన్నా స్పెల్లింగ్ మిస్టేక్ పోతుంది, లేదంటే మాట తప్పు చెప్తాం కదా, మళ్ళీ వెనక్కి వెళ్ళి మొత్తం డిలీట్ చేసి మళ్ళీ చెప్పాలంటే అసలు మనం మాట్లాడే మాటే గుర్తుండదనమాట, అట్లా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలు అయితే నిన్న ఉతకలేదు కదా, వాషింగ్ మిషన్కి అయితే తీస్తున్నా. బావన్నీ ఒక పక్క, నా ఒక పక్క, అంటే కొన్ని ఎక్కువసేపు నానేటివి ఉంటాయి, కొంచెం వెంటనే వేసే ఉంటాయి కదా, ఆ వల్ల పక్కకు తీసేసి వేస్తున్నాను అనమాట. బట్టలు అయితే వాషింగ్ మిషన్ తెచ్చుకున్నాం అబ్బా, మేము కూడా ఏదో చిన్న తెచ్చుకున్నాం లేండి, లేనోళ్ళం కదా, అందుకని చెప్పేసి చిన్న వాషింగ్ మిషన్లో చాలా హెల్ప్ అవుతుంది ఇప్పుడు నాకు అది. యాక్చువల్గా అయితే నాకు ఇష్టం లేదు కానీ వాషింగ్ మిషన్ ఉతకడమే ఇష్టము. ఇప్పుడు ఇంకా ఈ వీడియోస్ ఇవి అని చెప్పేసి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి వాషింగ్ మిషనే బెటర్ అనిపించింది తెచ్చినందుకు మా బావ. నిదానంగా వాషింగ్ మిషన్ తీసేయాలి. ఒక్కసారి అలవాటు పడ్డాక వాషింగ్ మిషన్ తీయడం అంటూ ఉంటుంది చెప్పండి. అలవాటు పడిన తర్వాత ఎవ్వరం తీసేయం. నేను కూడా అంతే అంటా ఉన్నా మా ఆయనతోటి, వాషింగ్ మిషన్ తీసేద్దాంలే నార్మల్గా ఉతుకుతాంలే అని అన్నా. మా ఆయన చూద్దాంలే అని అన్నాడు అనమాట. తెలుసు మా బావకి మనకు ముందే బద్ధకము, వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసేసి చేత ఉతుకుతానా అని తెలుసు ఆయనకు కూడా. నిజమే, ఒకసారి సుఖానికి అలవాటు పడ్డాక కష్టం చేయాలంటే ఎవరం చేయలేము. అదే కష్టం చేస్తూ ఉన్నాం అనుకోండి కంటిన్యూగా చేయగలుగుతాము. ఇది మాత్రం 100% నిజము. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్కి బట్టలన్నీ వేసిన తర్వాత నేనైతే ఇంకా చాలాసేపు పని చేసిన కదా, అలసిపోయినా అనుకుని రిలాక్స్ అయిదాం అనుకున్నా. బట్ అంతలోపల కర్రీ మాడిపోయింది, చూపిస్తాను అది కూడా. అడుగంటిందనమాట. మనం పల్లీలు వేస్తాం కాబట్టి కలపెట్టుకుంటూ ఉండాలి, కాదు అని చెప్పేసి మనం పక్కకి వెళ్తే అడుగంటుతుంది అనమాట, కూర కొంచెం మాడువాసన వస్తుంది. నిజమే కదా. ఇంతవరకు ఓపికగా విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి కామెంట్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.